నమస్తే అండి, welcome to Kavya screen garden. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క వచ్చేసి ఎదురు ఉత్తరేణి మొక్క లేదా అడవి ఉత్తరేణి మొక్క అని అంటారనమాట. ఈ మొక్క గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకంటే మీరు కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు కొన్ని రకాల మొక్కలైతే మన ఛానల్లో కనిపిస్తాయి అన్నమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు అయితే ఈ మొక్క గురించి అయితే తెలుస్తుంది అనమాట. ముందుగా ఈ మొక్క వచ్చేసి అడవి ఉత్తరేణి మొక్క అన్నాను కదండి. మనం ఉత్తరేణి మొక్కలు చూస్తూనే ఉంటాం, అవి అనేది గరుకుగా ఉంటాయి, కానీ ఇవి వచ్చేసి సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. వీటికి ఫ్లవర్స్ కూడా వస్తాయండి. ఇది అయితే బ్లూ కలర్ కదా, వైట్ కలర్ ఉంటాయి, రెడ్ కలర్ ఉంటాయి, ఇలా మొక్కలు అయితే ఉంటాయి అన్నమాట. మేము ఎక్కువగా యూస్ చేసేది ఇవైతే శివుడికి మనం పువ్వులైతే పెట్టుకోవచ్చు అన్నమాట. అలాగే దీన్ని ఈ మొక్కని విత్తనాల ద్వారా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అన్నమాట. ఎక్కువగా ఉత్తరేణి మొక్కల్లో ఔషధ గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకనే ఉత్తరేణి మొక్కల్ని ఎక్కువగా పెంచుతూ ఉంటారన్నమాట. వీటిని పెంచడం చాలా సులభం అన్నమాట. మీరు ఎలాంటి ఖర్చు కానీ, ఎలాంటి మెన్యూర్స్ కానీ ఎలాంటివి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక టబ్లో మట్టి వేసేసి మొక్కని కానీ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎలాంటి ఖర్చు లేకుండా మనం ఈజీగా పెంచుకునే plant అండి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనం ఉత్తరేణి ఎదురు ఉత్తరేణి మొక్కల్ని పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి.